దాటడు రన్ను దాటడు రన్ను
వారి కొనలు దాటాడు రాను కొనలు దాటాడా రానయ్యా.
దాటడు రన్ను దాటడు రన్ను
ఏ శీలం దాటేరా రానా, అరే సరకలు దాటేరా రానా,
దాటడు రన్ను దాటడు రన్ను
కావల దాటేరా రానా, వారి ఊరలు దాటేరా రానా.
దాటడు రన్ను దాటడు రన్ను
నా రామన కల్లా అమ్మ లక్ష్మీదేవా తల్లి
రావణలో రన్ను లక్ష్మణలో రన్ను
వారి కొనలు దాటేరా రానా, వారి కొనలు దాటేరా రానా,
దాటడు రన్ను దాటడు రన్ను
కావల దాటేరా రానా, ఊరలు దాటేరా రామోయ్.
దాటడు రన్ను దాటడు రన్ను. Hello hello.
ఈ వైకుంఠంలో నాయన ఈ లక్ష్మీదేవి
ఆహా, అవును.
నాయన ఎలా ఉన్నారబ్బాయి?
ఆ ఎలాగా ఆ శుభ్రంగా ఉన్నారు, ఆ సంసారం చేస్తున్నారు, గొడవ లేకుండా.
ఏ గొడవ గోళ లేకుండా చక్కగా ఏ దెబ్బలాట లేకుండా గోల లేకుండా ఇష్టావిలసంగా కలిసి వెళ్ళిపోతున్నారు పాపం.
ఆహా ఆ
ఎలాగబ్బా? అర శ్రీరామ రామ రామ వరమ రామ వరమ రామ
రామ రామ రామ రామ రామ రామయ్య
ఆహా శ్రీరామ రామ రామ వరమ రామ రో వరమ రామ రాయ్.
రామ రామ రామ
కొద్దిగా లైట్ గా
రామ రామ రామ
నా కాల కాడాల సీమ కలబడాతున్నది కలబడాతున్నదా
అది కల కల శివ కలబడతున్నదా కలబడతున్నదా
ఆదేలా జగల్ల అతలా పట్టింది అతలే పట్టిందో యమ్మ.
అదలా జగల్లా అతలే పట్టిందా అతలే పట్టిందా
అబ్బబ్బా ఆదేలా జగల్ల అతలే పట్టిందా అతలే పట్టిందో.
ఆదే ఆదేలా జమదల్లా అతలే పట్టిందా అతలే పట్టిందా.
లక్ష్మీదేవి వలసగలుగా చేసుకుంటున్నారు.
ఆహా అవును.
బిగ్ మహారాజ్ చూశారు. ఏం చేస్తున్నాడా? ఏ ఎల్లులో ఎల్లరా, ఎల్లరా ఎల్లరా, ఏ ఎల్లులో ఎల్లరా, కొల్లరా జర్రా, ఏ గుడ్లరా జర్రా, కొల్లరా జర్రా ఎల్లరా,
ఆ ఎల్లులో ఎల్లులా ఓ ఎల్లులా ఎల్లులో ఎల్లులా ఎల్లులో ఎల్లులా ఓహో
వాడు గుడ్లరా జర్రా ఎల్లరా.
వందనాలు రాజాది వందనాలు దేవుడికి వందనాలు ఎన్నెలా ఎన్నెలో ఎన్నెలా ఎన్నెలమ్మ ఎన్నెలా ఎన్నెలో ఎన్నెలా ఎన్నెలమ్మ ఎన్నెలా ఎన్నెలో ఎన్నెలా ఎన్నెలమ్మ ఎన్నెలా ఎన్నెలో ఎన్నెలా ఎన్నెలమ్మ ఎన్నెలా.
ఆ పడుకున్న దేవుణ్ణి పడుకున్న దేవుణ్ణా ఏ పడుకున్న దేవుణ్ణా ఏ ఎడవాకాలు తోనా ఏ గుడ్లెర్రా చేసేరా ఏ కొల్లెర్రా చేసేరా నా పడుకున్న దేవుణ్ణి నా ఎడమ కాలు తోనా ఎడమ కాలు తోనా ఎల్లురా
ఓహో
నువ్వు ఎగిరి తల్లే చెర్రా ఎల్లురా.
రామరాజ వందనాలే ఎన్నెలా రాజాని వందనాలు ఎన్నెలా దేవునికి వందనాలు ఎన్నెలా.
ఎప్పుడన్నారు దేవుడు ఏమన్నా కోపడ్డాడు రా?
అసలు కోపం పడలేదండి.
అసలు ఆ దేవుడికి కోపం లేదట.
ఆహా ఓహో ఎంత నచ్చిన శాస పని మీదకి వచ్చావయ్యా?
అయ్యావయ్యా తండ్రి కాలు
ఆ ఎంత నచ్చిన శాస పని మీదకి వచ్చావయ్యా?
అలాగే రాజములు కూర్చోబెట్టి భగవంతుడు అరే తరలడా పదారా అటో తాళలాడా
ఆహా ఓ
అరకాల కదాక వరకాల
తనుడు బదలు పట్టుదారున్నాడు అరకాలు కిందకే పడకాలు ఎల్లు.
అరకాల కిందాక వరకాల
ఓ
మూడకాల శ్రమ వేసేయడము.
అరకాలు కిందకే పడకాలు ఎల్లు మూడక భోజనం వేసేవాడు.
ఎప్పుడైతే మూడు చదివేశారో దేవుడు పాదాలు పట్టుకుని పాదాల వద్దకు చేరి ఏమంటున్నాడా?
ఆ ఆహా అవును. యా
ఓయ్ మోహన్ బాబా, మోహన్ బాబు సోను బాబు నిద్ర మోక మహా.
ఓ మహాన బాబా, తెలిసేతను నేను తెలియకేతను నేను నీ గుండెల మీద గుండెలు ఉన్నాయి, ఆ గుండెల మీద తన్నేసానని నన్ను సేర్పుగా తీసుకుని నా పాదాల బట్టంటే బట్టి అరికాల్లో నా మూడొక్క నేతలు సిదిపేశ్వర స్వామి, ఈ దెబ్బకు దెబ్బ ఈనాటికి తీరుతుందయ్యా.
ఆ ఆ ఆహా ఆ తెలియక చేసిన తప్పంటే అదే కాకుండా అపరాధ పడుతున్నావు, నీకు నేను వరవిస్తున్నాను.
తెలియచేసిన తప్పేనాయన. ఆ ఎలాగా?
నేను ఎక్కడి వెళ్ళిన తర్వాత ఒక గొల్లవరబ్బాయి దగ్గర దెబ్బతిని పద్మాదేవిని కళ్యాణం చేసుకుంటాను.
ఆ ఆ
పద్మాదేవిని కళ్యాణం చేసుకోగాని నీ సాబర గోడాల తేరిపోతుందా?
ఆహా రమణ కూడా తీరిపోతారు.
వెళ్ళరా బాబయ్య నువ్వు వెళ్ళవయ్యా,
వెళ్ళరాముకు మరడరు వెళ్ళవయ్యో,
వెళ్ళరా మనవరడు నువ్వు వెళ్ళరారా,
వెళ్ళరా బ్రాహ్మణుడు వెళ్ళరారు,
వాడకు నువ్వు వెళ్ళవయ్యా.
వెళ్ళవయ్యో.
అక్కడ బిగ్మారి పక్కదలికి వెళ్ళారు.
అయితే అక్కడ చూసుకుందామండి.
అలాగే అబ్బాయి, ఆ అలాగే అక్కడ బిగ్మారి పక్కదలికి వెళ్ళారు.
పుట్టకాడ అక్కడే.
అక్కడ జరిగిన కథంతా కూడానమ్మా విల్లాల కన్న బిడ్డ మహాతల్లి లక్ష్మీ తల్లి కళ్ళతో చూసిందట.
ఆ లక్ష్మీదేవి చూస్తా ఉంది. అబ్బా ఓహా
మనసారా బాధపడిపోతుంది గోయమ్మ.
గోయదే.
గోవిందో గోవిందో
గోవిందా.
నాదా ప్రాణేశ్వర అయ్య నాదాలో నాదా నా ప్రేణ.